హాయ్ అండి, welcome to my channel. అయితే ఏపీ ఉద్యోగులకి పెన్షనర్లకి పెండింగ్ బకాయిలకు సంబంధించి మరో రెండు వేల కోట్లు అయితే విడుదల కానున్నాయండి. ఆ పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ఏపీ ప్రభుత్వం అయితే ఇంటెండ్ అయితే పెట్టడం జరిగిందండి. ఆర్బీఐ నిర్వహించేటువంటి సెక్యూరిటీ వేలంలో పాల్గొని మరో రెండు వేల కోట్ల రూపాయలు అయితే ఏపీ ఖజానాకైతే రానున్నట్టు సమాచారం. ఈ డబ్బులు అయితే ఈ రెండు వేల కోట్లు ఈ యొక్క జూన్ నాలుగో తారీఖున అయితే ఏపీ ఖజానాకి చేరనున్నాయండి. ఈ నాలుగు ఈ రెండు వేల కోట్ల రూపాయలతో కొంతమేర పెండింగ్ బిల్లులు అయితే విడుదలయ్యే అవకాశాలు అయితే ఉన్నట్టు సమాచారం. ముఖ్యంగా మెడికల్ బిల్లులు కానీ ఎస్ఎల్స్ కానీ అక్కడ పూర్తి స్థాయిలో అయితే జమ కాలేదండి. వాటికి సంబంధించి జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నట్టు సమాచారం. ఇక డిఏ పిఆర్సీ అరియర్స్కు సంబంధించి కొత్త ప్రభుత్వమే నిర్ణయం తీసుకుని విడతల వారీగా అయితే విడుదల చేయాల్సి అయితే ఉంటుంది. ముఖ్యంగా ఇప్పుడు మాత్రం మెడికల్ బిల్లులు, ఎస్ఎల్స్ బిల్లులు ఏవైనా చిన్న అమౌంట్లు అంటే ఏపీజీఎల్ఐ కానీ ఈ బిల్లులన్నీ కూడా జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నట్టు సమాచారం. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.